ఎంఈఎం స్కూల్ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఇటీవల శాఖ అధ్యక్ష కార్యవర్గ బాలనాయక్ గారిని, అదేవిధంగా మేడం
మీరు వదిలేయండి.
శేఖరన్ రమణ లావాదేవీలు కానీ సౌకర్యాల గురించి గౌరవ ఎమ్మెల్సీ గారిని త్వరలో అందే విధంగా చర్యలు చేపట్టే చేపడతారని జిల్లా శాఖ పక్షాన కోరుతూ ఒక నిమిషం వారిని మాట్లాడాల్సింది.
ఈరోజు సూర్యాపేట జిల్లాలో మరి క్రియాశీల సభ్యులుగా పిఆర్టీ సంఘంలో పనిచేస్తూ మరణించిన ఉపాధ్యాయుల కుటుంబాలకు ఒక లక్ష రూపాయల మరి చెక్ అందజేయడానికి రావడం జరిగింది. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఒక సంఘం తన సభ్యుడు చనిపోతే ఆ కుటుంబానికి ఒక లక్ష రూపాయలు ఇచ్చి ఆదుకోవడం అనేది మరి మొదటిసారిగా పిఆర్టీ సంఘం ప్రారంభించింది. అది చాలా గర్వంగా కూడా ఉంది. మరి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి మరి ఈ స్కీమ్ ప్రారంభించినప్పుడు మరి వాళ్ళ ఈ కార్యక్రమం మరి చాలా కుటుంబాలకు తోడ్పాటును అందిస్తుండడం, మరి ఎంతో కొంత మరి వారు మరణించిన ఉపాధ్యాయుల లోటు పూడ్చడం మరి వీలు కాదు, కానీ ఆ కుటుంబాలకు అండగా ఉండడంతో మరి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ విధంగా మరి ఈ రెండు ఇద్దరు ఉపాధ్యాయుల కుటుంబాలకు కూడా ఈరోజు చెక్కులు అందజేస్తూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరి ఆ కుటుంబాలకు వారి పరంగా రావాల్సినటువంటి ప్రభుత్వం నుండి అన్ని రకాల బెనిఫిట్స్ త్వరగా అందే విధంగా మరి సహకరిస్తామని సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
తమ్ముడు వెనక్కి పో, కొంచెం వెనక్కి పో. నాకు నేను దిగడం కొంచెం
బ్లాగర్
బయట మంచిది, చాలా మంది ఉన్నారు బయట దిగు, బయట బయట అంటారుగా బయట బయట జరుగు మధ్యలో.
మీ డోనార్ సీనియర్.
చూడాలి.